మన పోరాటానికి మద్దతుగా వచ్చేసినటువంటి జమాతే ఇస్లాం హిందూ నాయకులకు వచ్చినారు, మన పోరాటానికి మద్దతు తెలిపారు. అదేవిధంగా ఇక్- ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అరటి పండ్లు తీసుకొచ్చినారు. వారందరికీ కూడా మన పోరాటం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన పోరాటాన్ని ఉద్దేశించి డాక్టర్ అర్షద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అంగన్వాడీ సోదరి అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. తెలుగు సరిగా రాకపోయినా వచ్చే విధంగా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మీ సమస్యలు మాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎన్నో సంవత్సరాల నుంచి అంగన్వాడీ సోదరిమణులు అవస్థలు పడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్గా మీకు బిజీగా పెడుతూ మీ డిమాండ్లను నిర్వహించకుండా ఒక విధంగా మీ ఫేస్ మీ పైన జరుగుతున్న దౌర్జన్యానికి జమాతే ఇస్లామీ హింద్ సభ్యులుగా, కార్యకర్తలుగా మేము ఆ విధానాన్ని ఖండిస్తూ మీ యొక్క డిమాండ్లను సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. మేము చదువుకున్నది ఏంటంటే, డెమోక్రసీ అంటే by the people, for the people, of the people అని చదువుకున్నాము. ఇది యొక్క మౌలిక సూత్రాన్ని ప్రతి రాజకీయ పార్టీ, అంటే ప్రభుత్వాలు ఏర్పాటు చేసే రాజకీయ పార్టీలు రా అధికారంలో వచ్చే ముందు ఈ యొక్క మౌలిక సూత్రాన్ని గురించి చాలా వివరంగా వివరిస్తూ మాకు ఓట్లు వేయండి, మీకు బాగా చేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామని చెప్పేస్తూ అధికారం రాగానే ఈ యొక్క మౌలిక సూత్రాన్ని మర్చిపోతారు. మర్చిపోతారో కావాలని దాన్ని ఇగ్నోర్ చేస్తారో ఇది మేము బాగా అర్థం చేసుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రజలే సర్వం, ప్రజల యొక్క మనోభావాల విధంగానే ప్రభుత్వాలు నడవాలి.
వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించాలి. ప్రజల తరపు నుంచి జమ అవుతున్న ట్యాక్సుల రూపంలో ఖజానాని ప్రజల కోసమే ఉపయోగపడే విధంగా విధానాలు రూపొందించాలి. ప్రభుత్వము, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మేము ఏర్పాటు చేసుకున్న వివిధ డిపార్ట్మెంట్ల్లో ఈ యొక్క అంగన్వాడీ డిపార్ట్మెంట్ కూడా చాలా మౌలికమైన డిపార్ట్మెంట్. పిల్లలకి రాబోయే దేశ భవిష్యత్తును మీరు మీ యొక్క ఆధ్వర్యంలో, ఆధీనంలో ఉంచుకొని వాళ్ళని మీరు సంరక్షిస్తూ పౌష్టికంగా, అదేవిధంగా వాళ్ళ యొక్క పెరుగుదలను మీరు పర్యవేక్షిస్తూ మీరు చేస్తున్న దేశ సహాయానికి రాజకీయ పార్టీలు, అధికారులు, అధికారంలో ఉన్న అధికార పార్టీ ప్రభుత్వాలు గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాము. మీ యొక్క డిమాండ్లు ఎటువంటి ఎక్కువ కానీ తక్కువ కానీ లేవు. మీకు న్యాయమైన డిమాండ్లు కాబట్టి ప్రభుత్వాన్ని జమాతే ఇస్లామీ హింద్ కదిరి శాఖ తరపు నుంచి ఇదే డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వం గుర్తించి వాళ్ళ డిమాండ్లను వెంటనే అంగీకరి అంగీకరిస్తూ వాళ్ళ ప్రమోషన్ ఏజ్ కానీ, వేతనాలకి సంబంధించిన వేతనం కానీ, అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్, గ్రాట్యుటీని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఒక మాట ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అయినా, రాబోయే ఇంకో వేరే గవర్నమెంట్ అయినా, అదేవిధంగా గత ప్రభుత్వాలు ఏవైనా కానీ ప్రభుత్వం అనేది ప్రజా సొమ్ముతో నడిచే ఒక వ్యవస్థ మాత్రమే.
పైకి పెడతావు.
మీలాంటి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు. ప్రజల సొమ్ముని, ప్రజల మీద జరుగుతున్న సర్వీస్ని గుర్తించి ఈ యొక్క అంగన్వాడీ సోదరిమణుల్ని డిమాండ్ చేస్తున్న డిమాండ్లు వెంటనే యాక్సెప్ట్ చేస్తూ ప్రజల సొమ్ము నుంచే మీ జోబుల ద్వారా ఇవ్వకండి. ఒక చిల్లి గవ్వ కూడా మీ సొంతం ఏం అడగడం లేదు. ప్రభుత్వం ప్రజల నుంచి జమ చేయబడిన ఖజానా నుంచే ప్రజల మీద చేస్తున్న ఈ సర్వీస్ని గుర్తించి వెంటనే ప్రభుత్వం వీళ్ళ యొక్క డిమాండ్ని అంగీకరిస్తూ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ రిలీజ్ చేస్తూ వాళ్ళ ఉద్యోగాన్ని భద్రత కలుపుతూ, అదేవిధంగా ఒక పాయింట్ కూడా చదివాను. ఇంతకుముందు కూడా ఈ అంగన్వాడీ డిపార్ట్మెంట్ ఈ విధంగానే చేశారు. వాళ్ళకి ఒక ఎంప్లాయీ కూడా ఒక ఎంప్లాయీ లాగా కూడా గుర్తించడం లేదు. ఏదో ఒక సర్వీస్ లాగా సర్వీస్ చేపించుకుని వాళ్ళ కష్టాల్ని జీరో లెవెల్గా నేను చూశాను. ఎందుకంటే నేను మెడికల్ ఆఫీసర్గా పెన్ పని చేశాను, మళ్ళా రిజైన్ చేశాను. అంగన్వాడీలతో నేను చాలా దగ్గరగా వాళ్ళ సమస్యలు చూశాను.
వాళ్ళకి ఇచ్చే సరుకులు తక్కువ, సర్వీసెస్ డిమాండ్ చేసే సర్వీసెస్ ఎక్కువ. వాళ్ళకి ఇచ్చే వసతులు తక్కువ, వాళ్ళ నుంచి అవుట్కమ్ ఎక్కువ కావాలని డిమాండ్ చేసే పద్ధతి ఇది సమంజసం కాదు, న్యాయం కాదు. కావున ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే మేము ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం, మీరు మా కోసము ఎటువంటి ఆలస్యం లేకుండా మీ జేబుల నుంచి వద్దు స్వామి, మీరు ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజల నుంచి జమ చేయబడిన ఖజానా నుంచి వీళ్ళకి రావాల్సిన హక్కు వెంటనే విడుదల చేస్తారని మరొక్కసారి జమాత్ ఇస్లామీ హింద్ కదిరి శాఖ నుంచి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని సంఘీభావం తెలుస్తున్నానని చెప్తూ నా మాటని ముగిస్తున్నాను.
మన పోరాటానికి సంఘీభావంగా పాల్గొన్న జమాతే ఇస్లామీ హింద్ తరపున డాక్టర్ అర్షద్ గారు చాలా విషయాలు చెప్పారు. అంటే అంగన్వాడీలో ఇచ్చే వేతనాలు లేదా వసతులు తక్కువ, మన నుంచి ప్రభుత్వం పని చేయించుకోవడం ఎక్కువ అని వాస్తవం అది. అందుకనే మనం పనికి తగ్గ వేతనం కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనా మన పోరాటానికి సంఘీభావంగా హాజరై మనకు మద్దతుగా నిలబడినటువంటి జమాతే ఇస్లామీ హింద్ సంస్థకి సిఐటియు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరఫున అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు డాక్టర్ అబ్దుల్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అంగన్వాడీ అక్కలకు చెల్లెళ్లకు అందరికీ ఇస్లామీ అభివాదం అమ్మా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం అందరిపై శాంతి, శుభాలు, కరుణానుగ్రహాలు వర్షించుగాక. అందరికీ శాంతి అవసరం, ప్రశాంతంగా జీవించాలి. అందరూ గౌరవాన్ని కోరుకుంటారు, ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించాలనుకుంటారు. అందరి సంపాదనలో శుభాన్ని మనం కాంక్షిస్తున్నాం. దీని అర్థం మీరు మీ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు. ఇది మనకు ప్రజాస్వామ్య దేశంలో మనకున్న మౌలిక హక్కు. ఈ దేశం అందరిది. ఎంత హక్కు నాయకులకు ఉందో అంత అంతకన్నా ఎక్కువ హక్కు మనకుంది. ఎందుకంటే కార్యకర్తలు ఉంటేనే నాయకులు. మనం ఓటు వేస్తేనే సీఎం, పిఎం, ఎమ్మెల్యే, ఎంపీ. కార్యకర్తలు ట్వంటీ ఫోర్ అవర్స్, నెల కాదు, ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్, ఇరవై నాలుగు గంటలు. ఏందయ్యా మీ దౌర్జన్యం, ఏందయ్యా మీ అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, మేము మిమ్మల్ని అనుసరించామని చెబితే పిచ్చి పట్టి వాళ్ళు ఎక్కడ వెళ్ళాలో అర్థం కాక మానసికంగా కుమిలిపోతారు. కనుక అందుకే చెప్పింది, ఎంత హక్కు వాళ్లకుందో నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యే, ఎంపీ, సీఎం, పిఎం కొంత అంతకన్నా హక్కు మనకుంది. ఎందుకంటే ఓటు వేసేది మనం. వాళ్ళు త్రాగుతున్నారు కదా నీళ్ళు, మా డబ్బు, మన డబ్బు. తింటున్నారు కదా మన డబ్బు, ధరించే దుస్తులు మన డబ్బు, వాడే పెట్రోల్ మనది. ఎందుకంటే మనలోని ప్రతి ఒక్కరూ ట్యాక్స్ చెల్లిస్తున్నాం. ఆ ట్యాక్సే జీతాల రూపంలో ఇస్తున్నారు. ఎవ- ఎవరి జేబు నుండి ఇవ్వడం లేదు, ఎవరి తాత ముత్తాతల సొత్తు కాదు. ఈ విషయం మనం అందరూ గుర్తించాలి. కనుక మీ డిమాండ్ ధర్మసమ్మతమే, న్యాయమైనదే. ఎంత కోరుతున్నారమ్మా మీరు? ఇరవై ఆరు వేలు రూపాయలు. కోట్లకు పడగలెత్తిన వారి ఆకలి ఇంకా దూరం కాలేదు. కోట్లకు పడగలెత్తే వారి కొంపలు కూల్చుతున్నారు, బ్రతుకుల్ని బజారు పాలు చేస్తున్నారు, సారాయి కొట్లు నడుపుతున్నారు. వాళ్ళ కడుపు ఇంకా నిండలేదు. ఆరు వేల ఎంత పదమూడు వేల ఇచ్చుకుంది ఎంత? ఆ పదకొండు వేల ఐదు వందల్లో ఇంటి పాడుగా ఉంది. ఏడు వేలే. ఏడు వేల్లో గ్యాస్ ఎంత అయ్యా అని అడగాలి. మీరు అడిగారా? ఇంటి బాడుగ ఎంత అని అడిగారా? కరెంటు బిల్ ఎంత అని అడిగారా? మన ఇంటి ఇండ్ల వద్దకు నిత్యవర నిత్యావసర వస్తువులు ఏముందమ్మా? కందిపప్పు ఉంది, చింతకాయ ఉంది కదా, ఆ అవన్నీ ఇస్తున్నారా? ఆ కేవలం బియ్యంతో కడుపు నిండుతుందా? నిండదు కదమ్మా. కనుక మీ హక్కుల కోసం మీరు పోరాటం చేస్తున్నారు. ఇది ధర్మసమ్మతమే, న్యాయవంతమైన పోరాటమే. కనుక జమాత్ ఇస్లామీ హింద్, సిరాత్ ముస్తకీం వెల్ఫేర్ సొసైటీ, అలాగే మస్జిద్ ఇబ్రాహీం కమిటీ మీ ఈ సమ్మెను, మీ ధర్నాను మేము సమర్థిస్తున్నాం, మద్దతు తెలుపుతున్నాం. తప్పు ఎవరు చేసిన తప్పే, దౌర్జన్యం ఎవరు చేసిన దౌర్జన్యమే, దోపిడీ ఎవరు చేసిన దోపిడే. ప్రజలను హింసించే వాళ్ళు, ప్రజల బాగోగుల గురించి ఆలోచించని వాళ్ళు, ప్రజల క్షేమాన్ని కోరని వాళ్ళు, ప్రజలకు మేలు చేయని వాళ్ళు నాయకులు ఎలా అవుతారు? ప్రజాప్రతినిధులు ఎలా అవుతారు? దైవ సాక్షిగా అని ప్రమాణం చేస్తారు. దైవ సాక్షిగా ప్రయాణం చేస్తారు. అందరిని సమాన దృష్టితో చూస్తాము. ఆ పీడితులు గండగా ఉంటాము అని, లోపలేమో దోచుకుంటాము, ఆ ఎవరిని బ్రతకనివ్వమని. నిజంగా దేవుని పట్ల నమ్మకం ఉంటే ఆ దేవుని సాక్షిగా చెప్పినట్టు చెప్పినప్పుడు ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకు మేలు చేయాలి. కనుక మీరు చేస్తున్న సేవలు మామూలు సేవలు కాదమ్మా. గర్భిణీలకు సేవ చేస్తున్నారు, బాలింతలకు సేవ చేస్తున్నారు, పసిపిల్లలను సమీక్ష సమీక్షిస్తున్నారు, వాళ్ళ బాగోగుల గురించి ఆలోచిస్తున్నారు. అంగనంటే ఇంటి ముందు ఉంటుంది, దాన్ని అంగన్ అంటారు, అంగన్ ఉర్దూలో. మీరు అందరి క్షేమాన్ని కోరేవారు. కనుక మీ డిమాండ్ ధర్మసమ్మతమే. మీకు కనీసం మీరు అడుగుతున్న వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఎందుకంటే నిత్య నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి. అలాంటప్పుడు మనం మా నాయకులతో కోరేది అదే, అయ్యా నాయకులారా, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, అయ్యా మన గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి దయచేసి వీళ్ళ యొక్క మనో ఆవేదనను అర్థం చేసుకోండి. ఎవరు తమ జోబు నుండి ఇవ్వడం లేదు, ప్రజలు చెల్లించే ట్యాక్స్ నుండి, ప్రజలు చెల్లిస్తున్న ట్యాక్స్, ఆ ట్యాక్స్ నుండే వాళ్లకు ఇవ్వండి అని జమాత్ ఇస్లామీ తరపున కోరుతున్నాం. అలాగే మరి కోరేది ఏమిటంటే, ప్రజాప్రతినిధులు మీకు మద్దతు తెలపాలి, ప్రజానాయకులు తెలపాలి. రాలేదు రాలేదు రాజ రాజకీయం చేస్తారు. ఓ సరే సరే సరేనమ్మా. చివరి మాట, ప్రభుత్వంతో మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాము, ఎవరికి ఇవ్వవలసిన హక్కు వారికి ఇచ్చినప్పుడే ప్రభుత్వాలు కూడా నిలబడతాయి. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. ఈ రోజు మన సీఎం ఎవరు? అంతకుముందు ఎవరు? అంతకుముందు ఎవరు? అంతకుముందు ఎవరు? రామారావు గారు. మనమే కదా ఓటిచ్చాం. కందుక కనుక ఎవరు శాశ్వతంగా తమ హోదాలు ఉండరు. కనుక మనం ఎలా ప్రజల సేవ చేసి ప్రజల గుండెలను గెలుచుకోవాలి, ప్రజల గుండెల్లో శాశ్వతంగా మనం నిలిచిపోవాలి. ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజల బాధలను అర్థం చేసుకోవాలి. మేము మీ బాధను అర్థం చేసుకుంటున్నామా. కనుక జమాత్ ఇస్లామీ తరపు నుండి మీకు మద్దతుగా మద్దతు తెలుపడానికి వచ్చాం. ఈ అవకాశాన్ని మీకు కల్పించాలి కల్పించారు. అందరికీ ఆ దేవుడు చల్లగా ఉంచాలని ప్రార్థిస్తూ నా మాట ముగిస్తున్నాను.